పిఠాపురం ఎన్నికల పోలింగ్ రికార్డు స్థాయిలో జరిగింది. 86.67% అనుకుంటా ఫైనల్గా. అంటే ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగటం అనేది ఇంత పూర్వం ఎప్పుడూ జరగల. భారీ ఎత్తున పోలింగ్ జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారన్న తర్వాత పిఠాపురం వాసులు బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆ పోలింగ్ తేదీ నాటికి పిఠాపురం వచ్చి ఓట్లు వేసినటువంటి వైనం. వేరే దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ముందుగానే టికెట్ బుక్ చేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోలింగ్ రోజుకు వచ్చి ఓటేశారు. ఆ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల్లో నివాసం ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళంతా కూడా కొంతమంది అయితే బస్సుల్ని కాంట్రాక్ట్ మాట్లాడుకొని బస్సుల్లో వచ్చి ఓట్లు వేసినటువంటి వైనం. అంటే ఈసారి ఏ ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు, జనసేన పార్టీ తీసుకోదలుచుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ అవకాశాన్ని కూడా వదులుకోలేదు. ఖచ్చితంగా దానితో రెండు చోట్ల పోటీ చేయాలి. ఈసారి ఒకే చోట పోటీ చేసినారు. గతంలో రెండు చోట్ల ఓడిపోయినటువంటి సానుభూతి ఒకటి పనిచేసింది. దానితో పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవకపోతే, పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశాన్ని సక్రమంగా వాడుకోకపోతే, లేదా పవన్ కళ్యాణ్ గారుని మనం వెనక్కి ఈసారి వదిలిపెట్టుకుంటే ఒక నిజాయితీపరుడైన నాయకుడిని మనం కోల్పోతాం. ఒక థర్డ్ ఆల్టర్నేటివ్గా మనం భవిష్యత్తులో ఊహించుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి జనసేన పార్టీని బతికించాలి అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి అనేటువంటి ఒక కృత నిశ్చయం, పట్టుదల ప్రజల్లో, ఓటర్లో కనిపించింది. ఎందుకంటే వైసీపీ కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని గతంలో ఏదైతే భీమవరం, గాజువాకల్లో ఏ ప్రయోగాలు అయితే చేసిందో అవే ప్రయోగాలు పిఠాపురంలో కూడా చేసింది. మనం ఉదాహరణగా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి చివరి సభ పిఠాపురంలో పెట్టడం యొక్క ఉద్దేశం కూడా అదే. ఆ రోజు వంగాగీత గారు ఏడవటం, పిఠాపురం చివరి సభగా ఆయన పెట్టుకోవటం, పిఠాపురం మీటింగ్లో లాస్ట్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా ఓటింగ్ పైన ప్రభావాన్ని చూపించినాయి. ప్రతి ఒక్క ఓటరు, అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఒక స్టేట్ లీడరు, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పోటీ చేస్తున్నాడు, అతన్ని ఆదరించాలి. ఎందుకంటే పిఠాపురం వాసులు ఎప్పుడు కూడా కొత్త వాళ్ళని ఆదరించినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఈసారి కూడా ఏంటంటే ఆయన్ని ఆదరించాలి, ఆయన్ని గెలిపించాలి, తద్వారా పిఠాపురం అభివృద్ధి జరగాలి అనేటువంటి ఆకాంక్ష వాళ్ళలో కనపడింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి Telugu Desam party cadre, Telugu Desam party నాయకులు, బీజేపీ క్యాడరు, బీజేపీ నాయకులు అంటే వర్మ గారు కానీ, కృష్ణరాజు గారు కానీ వాళ్ళందరూ కూడా మంచిగా మద్దతు ఇచ్చారు, బాగా బాగా సపోర్ట్ చేశారు. అన్ని చోట్ల కూడా పవన్ కళ్యాణ్ గారు చివరి పోలింగ్ రోజు ఆయన వేరే పనుల్లో బిజీగా ఉన్నా కూడా పోలింగ్ బూతుల చుట్టూ తిరగడం కానీ, ఓటింగ్ పర్సంటేజ్ని పరిశీలించడం కానీ, ఓటింగ్ పెరగటం కానీ అన్నిటికీ జన సైనికులు ఎవరు పిలవకుండానే పెద్ద ఎత్తున జన సైనికులంతా ఎవరి కోళ్ళు ఇది మా ఎన్నిక అన్నట్టుగా వాళ్ళు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో పోలింగ్ పెరగటం కానీ పోలింగు ఏకపక్షంగా జరిగిందని చెప్పుకోవచ్చు. కొన్ని బూతుల్లో అయితే వైసీపీకి ఏజెంట్ లేనటువంటి పరిస్థితి. ఏదేమైనా కానీ పోలింగ్లో ఎట్లయితే అత్యధిక పోలింగ్ నమోదైందో రేపు పొద్దున రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా జనసేన పార్టీ కానీ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఎదురు చూస్తుంది. అత్యధిక మెజార్టీతోనే పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు అనేటువంటి ఒక అంచనా, ఊహాగానం. చూద్దాం ఏం జరుగుతుంది.